టోటల్ శారీలో మీకు వీవింగ్ బూటీస్ ఉంటుంది. చాలా సూపర్ హిట్ వెరైటీ ఉంది.
ఇవన్నీ కూడా చూడొచ్చండి వీవింగ్ బుటీస్ మీకు.
ఫైవ్ థర్టీ త్రీలో మీకు టోటలీ మీకు ప్యూర్ సిరోస్కి స్టోన్ సిల్వర్ లో నాలుగు మొత్తం శారీలో మీకు పోచంపల్లి డిజైన్ కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది.
ఓకే, నాలుగు వందల పన్నెండులో
Five eighty six rupees challenging price. Design ఎంత డిఫరెంట్ ఉంది అది చూడవచ్చు మేడం.
నాలుగు వందల పదిహేను మనకి గ్యాప్ బోర్డర్, అందులో కూడా సీక్వెన్స్ అయితే వచ్చేసిందండి.
Only one ninety nine rupees.
శారీలో కూడా మనకి షిమ్మర్ లాగా కూడా వచ్చినాయి.
Two two ninety nine rupees challenging price. Two side కూడా మీకు satin border three twenty six rupees పడుతుంది.
సూపర్ అండి,
ఆర్కో బార్డర్ ఐటమ్ ఉంది, ప్యూర్ వెయిట్ లెస్ పైన చూడొచ్చు ఎంత క్వాలిటీ అండ్ డిజైన్ కూడా చాలా different.
క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ ఉందండి. అండ్ బార్డర్ కూడా చూడొచ్చు,
Five not four rupees పడుతుంది టూ షేడ్ లోనే.
ఆ వర్క్ కూడా మీకు థ్రెడ్ వర్క్ ఇచ్చారండి. మొత్తం చూసుకుంటే క్వాలిటీ పట్టుకుంటే చాలా చాలా సాఫ్ట్ ఉందండి.
ఫైవ్ ఫిఫ్టీ రూపీస్.
నాలుగు వందల పంతొమ్మిదేనా?
నాలుగు టూ సైడ్ కూడా బార్డర్ డిజైన్ చూడవచ్చు మీరు. ఫైవ్ సిక్స్టీ టూ రూపీస్ పడుతుంది.
పీకాక్ మీద కూడా మళ్ళీ stone work వచ్చిందండి అసలు.
Totally stone work, quality కూడా చూడవచ్చు మీరు, చాలా different. And four ninety nine rupees.
మొత్తం వీవింగ్ తోనే వస్తుందండి ఈ ఐటమ్ అంతా కూడా.
Totally ఇలాంటి రిచ్ పళ్ళు ఉంటుంది. Four seventy six rupees.
ఇదంతా కూడా మీకు మల్టీ కలర్ థ్రెడ్ మీద మీకు.
Dharmavaram pattu ఇలాంటి చాలా డిఫరెంట్ వెరైటీ ఉంటుంది మన దగ్గర.